ఈరోజు నెల్లూరులో పొగతోట ఏరియాలో మొత్తం హాస్పిటలైజ్ మొత్తం హాస్పిటల్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ సరైన ఫుడ్ కార్నర్ లేదు. అటువంటి ఏరియాలో ఎండమూరి fresh juice and cafe open చేయడం జరిగింది. రియలీ ఎంత అవసరం ఉందంటే ఇక్కడ ఈ పాయింట్లో ఒక సరైన జ్యూస్ లేక ఇక్కడ వచ్చే పేషెంట్స్కి చాలా ఇబ్బందిగా ఉండింది. అటువంటి ప్లేస్లో వీళ్ళు రెండు షాపులుగా, ఒక సైడ్ వచ్చేసి కేఫ్, ఒక సైడ్ వచ్చేసి జ్యూస్ పాయింట్, లస్సీ, అదేవిధంగా ఫ్రెష్ జ్యూస్, మళ్ళా వెజిటేబుల్ జ్యూస్, మళ్ళా ఇది ఫ్రూట్ జ్యూస్ రెండు ఉన్నాయి. వెజిటేబుల్ జ్యూస్ అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఫుడ్ గురించి అవేర్నెస్ ఎక్కువైపోయినాయి. ప్రతి ఒక్కరు వెజిటేబుల్ జ్యూస్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు ముందరే ఆ వెజిటేబుల్స్ కట్ చేసి వెంటనే వేసేయడం జరుగుద్ది. ఇది ఎండమూరి వాళ్ళ స్పెషల్ అన్నమాట. ఇది ఇక్కడ ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే క్వాలిటీ అయితే కానీ నేను మొత్తం గమనించాను, రియల్లీ చాలా బాగుంది. అదేవిధంగా వీ- వీళ్ళిద్దరు బ్రదర్స్ బాగా సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, ప్రైజెస్ కూడా ఎంత రీజనబుల్గా ఉన్నాయంటే మార్కెట్ కన్నా చాలా తక్కువగా ఉన్నాయి కంపారిజన్ చేసుకుంటే. ఎంత ఎంత హాట్ ఏరియాలో పెట్టి కూడా, పొగతోట ఏరియా అంటే ప్రతి ఒక్కరు తెలిసిందే, అటువంటి ఏరియాలో ఎంత అసలు ఓపెన్ చేస్తున్నారంటే రియలీ అసలు వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. ఎందుకంటే ఫుడ్ కోసం పేషెంట్స్ చాలా దూరం వెళ్ళేవాళ్ళు, ఆ రిస్క్ లేకుండా వీళ్ళు మొత్తం ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి జ్యూస్ అయితే కానీ, టీ అయితే కానీ, సమోసాలు ప్రతి ఒక్కటి బాగా అద్భుతంగా ఉంది. ఈ టేస్ట్ చూడండి ప్రతి ఒక్కరు, నెల్లూరు ప్రజలందరూ కోరుకునేది అదే.
మన ఇక్కడ అన్ని హాస్పిటల్స్ ప్రాంతాల్లో ఎక్కడైతే మనం కేఫ్ అండ్ జ్యూస్ షాప్ పెట్టడం జరిగింది. ఇది కేవలం ఓన్లీ బిజినెస్ అని ఒక సంకల్ప దృష్టితో కాకుండా జనాలకి మంచి జ్యూస్ అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మీరు అందరూ ఆదరించి, మీరందరూ మీ ఆశీర్వాదాలు అంతా మా మా మీద ఉండాలని, ఆ, అదేవిధంగా కొంచెం మేము విన్నాము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, అది ఇప్పుడు వింటా ఉన్నాము మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. మీ యొక్క మంచితనాన్ని, మంచి మనసుని, అదేవిధంగా జనాలకి మంచి చేయాలనే ఆలోచనని, ఒక మంచి రాజకీయాల్లో ఒక మంచి పదవిలో ఉంటూ జనాలకి ఎంత విధంగా కష్టపడాలని చెప్పేసి వాళ్ళకి మీరు మీ ద్వారా మంచి సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.